ఉంది నాకు కూడా నిన్ను రాత్రంతా నిద్రపడలేదు నిన్న కాలేజీలో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలైనా నా పేరు పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను నువ్వు అయితే నేను వదిలేశాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నా నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్త ప్లీజ్ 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 హలో మాస్టర్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరే నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత బాం గుడ్ కత్తి పరిణిత ఎవరు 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 ఏమో సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవలేదుగా లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఎప్పుడు రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తా బాయ్ రావనుకున్నాను ఏదో చెప్తా అన్నా సారీ నువ్వు అలా అంతేగాని రావేమో అనుకున్నా కోపం లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడుగు ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేశావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలనుంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అంటే మాత్రం చెప్పకే నువ్ అలా సాడ్గా ఉంటే నాకు నచ్చడం లేదు ఆటో ఆపని చెప్పు ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు సరే అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్సర్వ్ చేస్తున్నాను నాకేమో చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నా చెయ్యం నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చేయలే నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా అమి తుమా కి వాలో వాశి ఏదో నిండి చిక్సు అర్థం చెప్యు ఏలి చెప్పవే హమీతో మాకే బాలో భాష అంటే ఏంటయ్యా ఐ లవ్ యూ నువ్వేంటి ఇక్కడ ఇట్లా అమ్మా నన్ను లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళ బయటికి చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు

అంటే వెళ్ళిపోమ్మని కాదు నన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు చెవు తొందరగా చెప్పు తో అయ్యిస్ నిహియామి సాంస్క్రిట్ మోయ్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో చో మా మార తోకే ప్యార్ కేండు అహియాన్ సింధి అయినవ్వ నంగ్సి మణిపూరి హూ తునే ప్రేమ్ కరుచు గుజరాతీ మ్యారని మూ తుకో బ పంజాబీ మోస్ ప్రేమ కరో మరాఠీ న్యా నిన్ను స్నేహికును మలయాళం నాలుగు నిన్నను ప్రీతిస్తునే కన్నడ నాను కాదలికిరణ్ తమిళ మ్యారతూ ము ప్యారిందీ నిన్ను ప్రేమిస్తున్నాను అమి తుకే బాలోభాషి

మా అబ్బాయి పరిణిత ఇది మా పరిణిత ఏదిరా మా అబ్బాయి పరిణిత ఎక్కడ ఏదిరా మా అబ్బాయి పరిణిత నీత గొడవ పడదాం వచ్చా నువ్వు ఎక్కడ అంటే లోపలికి తొలిపేసుకున్నది అరగంట నుంచి కొడుతున్నా బయటికి రావట్లేదు రమ్మందాన్ని పిలుదాన్ని బయటికి ఏం మాట్లాడుతున్నావు ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లోకి వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదా నువ్వు చెయ్యతే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడా నీతో ఏంట్రా పోలీసులకు టైంలో పోలీసులకి ఫోన్ చేయాలి అదే కరెక్ట్ వాళ్ళు వచ్చి చేసే పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే పిలికివాల్సిన కూతురుంది అనుకుంటున్నావా గవర్నమెంట్ తలుచుకుంటే ఒకటో తన జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తలుచుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకేందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మీద పెద్ద రాయి ఇసురుతా అవసరమా నీకు అసలు నీ పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజీ వచ్చి గడవ చేసావు నేను మీ ఇంటి వచ్చి గడవ చేశా ఎక్కడతో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది అయ్యో బండలు వదిలేస్తారేంటండి మనకు అసలే పెళ్లి కావాల్సిన కూతురుంది